అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
Hi, hello, నమస్తే. Welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు family counsellor, public speaker, motivational speaker అయిన రజనీ రమ గారు. అయితే ముఖ్యంగా లేడీస్ హాస్టల్స్, గవర్నమెంట్కి సంబంధించిన ఈ లేడీస్ హాస్టల్స్లో పిల్లలు ప్రెగ్నెంట్ అవ్వడం అయి ఉండొచ్చు, వాళ్ళు పీరియడ్స్ కారణంగా చనిపోవడం వరకు పరిస్థితి వెళ్ళడం అయి ఉండొచ్చు. అసలు ఏం జరుగుతుంది ఈ గవర్నమెంట్ లేడీస్ హాస్టల్స్లో? ముఖ్యంగా అక్కడ వార్డెన్స్ అయి ఉండొచ్చు, అక్కడ అధికారిక సిబ్బంది అయి ఉండొచ్చు, ఎటువంటి విషయాలు మనకి చాలా పరిగణలోకి తీసుకొని చాలా జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సిన వాళ్ళు ఎలాంటి తప్పుడు దారులు వెళ్తున్నారో ఇవన్నిటిపై ఒక వ్యూ అనేది రజనీ రమ గారి దగ్గర నుంచి తీసుకుందాం. నమస్కారం.
నమస్తే విరాట్.
అసలు ఈ లేడీస్ హాస్టల్ అనేటప్పటికీ తల్లిదండ్రులకి ఒక భయం వేస్తుంది. ఒకప్పుడు లేడీస్ హాస్టల్ అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, అసలు ఒక మగ అడుగు కానీ ఒక వాళ్ళ అడుగు కానీ అందులో పడదు అనే విధంగా ఉండేవి.
అవును.
ఇప్పుడు చూస్తే ఆ లేడీస్ హాస్టల్ మెట్ల మీదే లవర్స్ కూర్చొని మాట్లాడుకోవడం అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని కొన్ని వింత పోకడలు వస్తున్నాయి. వన్ డే ఒక రోజంతా నేను లేడీస్ హాస్టల్లో గడిపొచ్చానని కొత్త కొత్త యూట్యూబ్ వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే రీసెంట్గా మనకి గవర్నమెంట్ లేడీస్ హాస్టల్లో ముఖ్యంగా ఒక అమ్మాయి గర్భవతి అవ్వడం అనేది ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంది.
అవును.
అసలు ఏం జరుగుతుంది అంటారు ఈ హాస్టల్స్లో? ఎవరు చూసుకోవాలి ఇదంతా?
అక్కడ ఉన్న వార్డెన్స్ చూసుకోవాలి. అంటే ఇప్పుడు స్కూల్ లెవెల్ పిల్లలు అనుకో, అమ్మాయిల హాస్టల్ అది కంప్లీట్గా వాళ్ళ యాజమాన్యందే బాధ్యత అవుతుంది. అక్కడ ఏం జరిగినా సరే వాళ్ళే ఆన్సర్ చేయాల్సిన పూచి ఉంటుంది. కొంచెం పెద్ద అమ్మాయిలు ఉన్నారు, ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిందన్నారు, అమ్మాయికి 19 ఇయర్స్ అన్నారు. 19 ఇయర్స్ అంటే ఆ అమ్మాయికి అన్నీ తెలిసిన వయసే దాదాపుగా. తెలిసినప్పుడు ఆ అమ్మాయికి అలా ఎందుకు జరిగింది అనేది అంతా అయిన తర్వాత వార్డెన్స్కి తెలుస్తుంది. ముందు నుంచి అయితే ఆ అమ్మాయికి సెల్ఫ్గా తెలుస్తుంది నాకు ఇలా జరిగింది ఏంటి అనేది. మరి ఆ జాగ్రత్త తీసుకోవడంలో ఎక్కడ తప్పు జరిగింది లేదు. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆ హాస్టల్స్లోనే ఇటువంటి వ్యాపారాలు కూడా నడిపిస్తున్నారు కొన్ని చోట్ల. ఇప్పుడు ఆ మధ్య కూడా చాలా ఇదైంది, సెన్సేషన్ అయింది. ఒక న్యూస్ ఏంటంటే బయట నుంచి జెంట్స్ని ఒక నైట్కి 2 నైట్స్కి ఇక్కడ గడిపేటట్టు, అంటే మాకు వేరే ఊరు నుంచి వస్తున్నాము, మాకు ఇక్కడ రూమ్స్ దొరకటం లేదు కాబట్టి ఇక్కడైతే రూమ్స్ దొరుకుతాయి, ఏదన్నా తెలిసిన వాళ్ళ ద్వారా ఒకరోజు తలదాచుకోవడానికి అన్నట్టుగా వస్తే వీళ్ళు వార్డెన్స్ వాళ్ళతోటి వాళ్ళు వీళ్ళతోటి కలిసి ఏం చేస్తున్నారు, ఎవరో ఒక అమ్మాయిని అట్లా వాడుకోవడం. అంటే లేడీస్ హాస్టల్లో ఉన్న అమ్మాయిల గురించి ఏమనుకుంటున్నారు ఈ వార్డెన్స్ కానీ, ఆ వచ్చిన వాళ్ళు కానీ? ఆ వచ్చిన వాళ్ళకి లేడీస్ హాస్టల్లో రూమ్ ఇవ్వడం ఏంటి? మరి ఇప్పుడు అలాగే ఈ అమ్మాయికి ఇలా జరిగింది అని అంటే ఇందులో ఎవరి హస్తమన్నా ఉందా, లేకపోతే ఈ అమ్మాయి బయట నుంచే అలా ఏమన్నా జరిగిందా అని ఎవరిది బాధ్యత అంటే ఆ కేసు లోపలికి వెళ్తే కానీ మనకు తెలియదు. ఏది ఏమైనా సరే ఇప్పుడు నువ్వు అన్నట్టు హాస్టల్ అంటే హాస్టలే, అమ్మాయిల హాస్టల్ అంటే మగ పురుగును కూడా రానివ్వరు. ఊడ్చేవాళ్ళు కడిగేవాళ్ళు కూడా ఆడవాళ్లే ఉంటారు. ఏదో మా హయ్యర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి వర్క్ చూసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. మిగతాదంతా కూడా 24 అవర్స్ లేడీసే ఉంటారు. టైట్ బందోబస్తు ఉంటుంది, తాళాలు వేసి ఉంచుతారు గేట్లకు కానీ మెయిన్ డోర్స్కి కానీ. గ్రిల్స్ అనేవి ఉంటాయి అక్కడ వేసి ఉంచడం అనేది నాకు తెలిసిన విషయము. మరీ బంధించినట్టు కాకుండా గ్రిల్స్ లాగా ఉంటే కొంచెం బయట నుంచి లోపలికి అంతా కనిపిస్తూ ఉంటుంది, బట్ బయటకైతే వెళ్ళలేరు. ఇలాంటి ఫెసిలిటీ ఉండేది ఉంటుంది, ఉండాలి కూడా. అలా లేకుండా అసలు ఎలా ఉంటున్నాయి అసలు ఆ బిల్డింగ్స్ తెలీదు. ఎంత దారుణంగా ఉంటున్నాయంటే వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు, డ్రింకింగ్ వాటర్ సరిగ్గా ఉండదు, ఆ లోపల ఫెసిలిటీస్ ఒకటి ఉంటే ఒకటి ఉండవు, అసలు ఫెసిలిటీసే ఉండవని చెప్పుకోవాలి. ఇవి చూడటానికే వాళ్ళు సిద్ధంగా లేరు, చూడరు. ఇంకా అమ్మాయిల గురించి ఎలా పట్టించుకుంటారు? ఒకవేళ బయట నుంచి వీళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చింది అంటే ఎలా పట్టించుకుంటారు? లేదు లోపల హాస్టల్లోనే ఈ అమ్మాయిలకి ఏదో జరిగింది ఎవరి ద్వారాను అంటే కూడా పట్టించుకోకపోవడం కాదు, వీళ్ళ హస్తం లేనిదే మాత్రం జరగదు. వీళ్ళ మీద వాళ్ళు నిఘా పెట్టారు వార్డెన్స్ని జాబుకి అని అంటే వార్డెన్స్ చూసుకోవాలి కదా. మరి వీళ్ళకి తెలియకుండా లోపల ఉన్న అమ్మాయికి అలా ఎలా జరిగింది? ఒకవేళ బయట నుంచి జరగలేదు, లోపలే జరిగింది, ఎలా జరిగింది? మరి వార్డెన్స్దే కదా పూచి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? భోజనమే సరిగ్గా పెట్టరు వీళ్ళు, ఇంత పెద్ద విషయాలు చూసుకుంటారా? వాళ్ళ అవసరాలకి వాడుకోవడం, వార్డెన్స్ని బ్లాక్మెయిల్ చేసే హయ్యర్స్ ఎవరన్నా ఉంటారు కొన్ని చోట్ల, నేను విన్నది అంతా కూడా కాకపోవచ్చు, మళ్ళీ ఇది నిందాగా అనుకోకూడదు ఎవరు కూడా. కొన్ని చోట్ల జరిగాయా లేదా చెప్పండి, జరిగాయా లేదా చెప్పండి.
కొన్ని చోట్ల అయితే నిజంగానే జరిగి ఉంది.
జరిగినాయి కదా, మనం విన్నాం కదా. కాబట్టి అది బేస్ చేసుకుని నేను చెప్తున్నా. అందులో కూడా వార్డెన్దే హస్తం. వార్డెను వల్లనే పైనుండే ఆయన అమ్మాయిని వాడుకున్నాడు. 7వ క్లాస్ చదివే అమ్మాయి డెలివరీ అయింది. ఎవరిది పూచి, ఎవరో కారణం అని అంటే ఈ విషయం బయటకు వచ్చింది. ఇది అబద్ధం అని చెప్పమానండి ఎవరన్నా. మరి ఇప్పుడు గవర్నమెంట్ హాస్టల్స్కి ఇలాగే చెడ్డ పేరు వచ్చింది. కొన్ని సంఘటనలు ఖచ్చితంగా ఇలాగే జరిగాయి. ఇప్పుడు ఈ కేసులో, పర్టికులర్ కేసులో ఈ అమ్మాయి బయట నుంచి ఎవరితోనైనా అమ్మాయి లవ్ చేసి ఉండొచ్చు, తెలియక అట్లా జరిగి ఉండొచ్చు. ఏది ఏమైనా సరే ముందుగానే ఆ అమ్మాయి మేల్కొనాలి ఆ విషయంలో. డెలివరీ అయ్యే వరకు ఏంటి? పైగా ఆ పక్కన అమ్మాయి కూడా ఏదో ఫార్మసీ ఏదో చదువుతుంది ఏదో అన్నారు, ఆ అమ్మాయి డెలివరీ చేయడం ఏంటి?
మరి ఆ అమ్మాయికేమో ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, మళ్ళీ అంతా హంగామా అవ్వడం, మళ్ళీ వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఇదంతా ప్రమాదానికి దారి కదా.
హ్మ్. హ్మ్.
మరి హాస్టల్స్లో వాళ్ళు ఏం చేస్తున్నారు?
హ్మ్.
మినిమం హెల్ప్ ఉండాలి, మినిమం ఫెసిలిటీస్ ఉండాలి, ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఉండాలి. మరి మ్యాన్ పవర్ కూడా ఏదన్నా ఉండాలి హెల్ప్కి అర్ధరాత్రి అపరాత్రి.
అంటే ఇవన్నీ చూసాక నిజంగా తల్లిదండ్రులకి ఆడపిల్లని కనాలంటేనే భయమేసే రకమైన సిట్యుయేషన్స్ క్రియేట్ అవుతాయి అనడంలో ఏదైనా డౌట్ ఉందా?
చాలా అండి. అదే. అస్సలు లేదు.
హ్మ్.
అందుకనే తల్లిదండ్రులు పాపం ఓవర్ స్ట్రిక్ట్గానే పెంచుతున్నారు చాలామంది.
హ్మ్.
కానీ దారి తప్పి పారిపోతున్నారు బయటికి. పారిపోవడం అంటే ఏంటి? ఇక్కడ మంచిగానే ఉన్నట్టుంటారు, బయటకు వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు చేయడం.
హ్మ్.
మరి ఇంకా అక్కడ ఎవరి కాపలా ఉండదు.
అవును.
ఇంత జాగ్రత్తగా పెంచాం కదా, మరి మా పిల్లలు బయటకు వెళ్ళి ఏం చేయరు. ఒక తల్లి చెప్పింది నాకు, మా పిల్లలు ఇంటి దగ్గర తలెత్తితే కాలేజీలో అదే ఇక్కడ దించితే అక్కడ ఎత్తుతారు తల, అక్కడ దించితే మా ఇంట్లో లోపలికి వచ్చాక చెప్పులు ఇప్పే వరకు తల ఎత్తరు అని.
హ్మ్. <chuckles>
మరి ఆ అమ్మాయి చాలా చేసేసింది బయట, తెలీదు.
ఆ! వీళ్ళకి తెలీదు.
అది మాలాంటి వాళ్ళకి తెలిసి మేము వెళ్ళి కంప్లైంట్ చేస్తే మాకు వచ్చిన జవాబు అది.
హ్మ్. హుహు.
అంటే తల్లిదండ్రులు అలా అనుకుని పెంచుతున్నారు, పిల్లలు ఇలా చేస్తారు.
అంటే తల్లిదండ్రులు గూడా అక్క ఇప్పుడు అన్నెసెసరీ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోవడం, లేకపోతే మా వాళ్ళే బుద్ధిమంతులు అనుకునే విధానం ఆపేసి, వాళ్ళు కూడా చెక్ చేసుకోవాల్సిన టైం అనేది ఉందంటారా?
అది ఖచ్చితంగా మా పిల్ల ఏమన్నా చేస్తూ ఉండి ఉండొచ్చు, మా అబ్బాయి ఏమన్నా చేస్తూ ఉండి ఉండొచ్చు, మనం నిఘా పెట్టాలి.
హ్మ్.
అంటే మరీ అలా అని కాదు, ఫ్లయింగ్ పేరెంటింగ్ అంటారు దీన్ని. అలా తెలియకుండా వాళ్ళకి మనం నిఘా వేయాలి.
అండ్ మరొకటి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండకపోవడం, లేదంటే వాళ్ళకి కనీసం భావస్వేచ్ఛ ఇవ్వకపోవడం కూడా ఇలాంటివి వాళ్ళకి చెప్పకుండా చేయడానికి ఒక స్కోప్ అంటారా?
అక్కర్లేదు.
అంటే కొంతమంది ఈ హ్మ్.
ఏమైనా సరే రంగ్ they మూవీ చూసారా?
హ్మ్. హ్మ్.
అందులో హీరోయిన్ తల్లితో ఎలా మాట్లాడుతుంది?
హ్మ్. హ్మ్.
చచ్చిపో అని అడుగుతుంది తల్లిని, తల్లి మీదకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మరి చూసారో లేదో అది. మరి తల్లి అలా పెంచిందా?
హ్మ్.
ఏం పెంచలేదు, చాలా బాగా పెంచింది, మంచి చదువు చెప్పిస్తుంది, చదువుకుంటుంది.
హ్మ్.
సంస్కారం ఏమైంది? సరే మూవీలో ఆ సిచ్యువేషన్ ప్రకారం మాట్లాడిందబ్బా అనుకోవడానికి అది కూడా తప్పే. బయట మీరు మెసేజ్ ఇస్తున్నారు బయటకి, పబ్లిక్కి. పబ్లిక్ మరి నేర్చుకోరా? నేర్చుకున్నారు. చాలామంది అమ్మాయిలు తల్లి మీద ఎగబడుతున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, ఏది కావాలంటే అది లాగేసుకుంటున్నారు, డబ్బులు కావాలంటే మెడలో చైన్ కూడా లాగేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు అమ్మాయిలు.
హ్మ్. ఇంత క్రూరంగా మారిపోవడానికి మెయిన్ ఇన్‌ఫ్లూయెన్స్ ఎక్కడి నుంచి వస్తుందంటారు?
ఇన్ఫ్లుయెన్స్ అంటే కోరికలు, వాళ్ళకి వాళ్ళే కోరికలు.
హ్మ్.
ఏదైనా సంపాదిస్తున్నారు, ఉద్యోగం చేసి అవి చాలు. ఎందుకు అని అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు లగ్జరీలు కావాలి, ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, కోరికలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకంటే మనం ఇంకా బాగా ఉండాలి, మనం కూడా బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేయాలి, దానికోసం మేకోవర్ ఖర్చులు కావాలి, డ్రెస్సులు కావాలి, మరి ఏ డ్రెస్ వేస్తే ఆ చెప్పులు కావాలి కదా. మరి ఆ చెప్పుల రేటు 2000 తక్కువ ఎక్కడా లేదు, అంతంత రేట్లు ఉన్నాయి చెప్పులు, బ్రాండెడ్.
హ్మ్.
మరి అంతంత ఖర్చులకి డబ్బులు కావాలి వీళ్ళకి. కాబట్టి ఈ పోకడలు.
ఇంట్లో డబ్బు కోసం వేధింపులు, బయట సంపాదించినా అవి చాలకపోవడము.
హ్మ్.
ఎందుకంటే కోరికలు ఎక్కువ, మనం కూడా అందరితో సమానంగా ఉండాలి. ఇప్పుడు రాణిగారు పట్టుచీర ఆరేసుకుంటారు, ఆవిడకి అర్హత ఉంది.
హ్మ్.
మరి ఒక కోతి అక్కడికి వెళ్ళి దాని తోక ఎండబెట్టుకుందంట.
<chuckles>
రాణిగారు పట్టుచీర ఎండబెట్టుకుంటే నేనేమన్నా తక్కువ ఏంటి, నేను కూడా తోక ఎండబెట్టుకుంటాను అంటే రాణిగారి పట్టుచీరను నీ తోక ఒకటేనా? నువ్వు ఎండబెట్టుకోవాలంటే నీ దగ్గర ఉన్నది తోకే, నీ దగ్గర రాణిగారి దగ్గర ఉన్నంత పట్టుచీర నీ దగ్గర లేదు.
అంటే హ్మ్.
అది నువ్వు ఎందుకు తెలుసుకోవు? అది అప్పు చేసి కొనుక్కొచ్చి అది ఆ చీర కట్టుకోవాలా మనము?
హ్మ్.
మనకి లేదు, మనకు ఉన్న దాంట్లోనే మనం ఉండాలని అనుకోవాలి. నిజానికి కోతి అందులో ఒక నీతి కూడా నేర్పింది. నాకున్నదే నేను ఎండబెట్టుకున్నాను, లేనిది తెచ్చుకోవాలని ఎక్కడ నేను పోరాటం చేయలేదు.
హ్మ్. హ్మ్.
అందులో కూడా ఒక నీతి ఉంది చూడండి. మరి మనుషులకి ఎందుకు లేదు? వాళ్ళని చూసి మనకు కూడా అదే కావాలి, లేకపోతే దానికన్నా ఎక్కువ కావాలి, దానికోసం డబ్బు కావాలి, ఆ డబ్బు కోసం నేరాలు ఘోరాలు.
హ్మ్. కానీ ఎవ్వరు కూడా దీన్ని న్యాయబద్ధంగా సంపాదించుకుందాం, మన కష్టం ఫలి అనే ఒక సిద్ధాంతం మాత్రం మర్చిపోయారు.
మర్చిపోయారు. ఇప్పుడు అమ్మాయిలు మరి రోడ్లెక్కి ఎన్ని న్యూస్ వస్తున్నాయి మనకి, వ్యభిచారాలని అదని ఇదని రకరకాలుగా.
హ్మ్. అవును. హ్మ్. అసలు మీరు ఆ కేపీహెచ్‌బీ ఏరియాని చూసినట్లయితే నైట్ టైము అంత వరస్ట్‌గా మారింది అంటే, అసలు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా దాని మీద ఒక రైట్ యాక్షన్ తీసుకోవాల్సిన టైం వచ్చిందనిపిస్తుంది.
అవును. అవును. దానికి కూడా ఒక అరెస్టులు చేయటము అలాంటివి పెడితేనే కొంతలో కొంత భయపడతారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళ దగ్గర ఏదో ఫైన్స్ కట్టించేసి వదిలేసేయడం కాకుండా దానికి కూడా ఒక సెక్షన్ అని లేకపోతే శిక్షలని ఉండాల్సిందే. అసలు భయం అనేది ప్రజల్లో కనబడట్లా. భయాన్ని కలిగించాలి.
హ్మ్.
భయంతో నువ్వు ఎక్కడుండాలో అక్కడ ఉండు, ఏం చేయాలో అది చెయ్యి అనే భయాన్ని కలిగించాలి.
నిజంగా ఈ భయం లేదంటారా? ఇప్పుడు అదే ప్రూవ్‌గా చేస్తున్నట్టు అనిపిస్తుంది.
లేదు, అసలు భయం లేదు, ఏమన్నా జరగని.
హ్మ్.
ఇప్పుడు కేదార్నాథ్ బద్రీనాథ్లో అంత వరదలు వచ్చి మునిగిపోయి గందరగోళం అయితే ఆ నెక్స్ట్ మళ్ళీ వెళ్ళారుగా.
హ్మ్.
భయం ఉంటే అసలు వెళ్ళరుగా. అంటే వెళ్ళకూడదని నా ఉద్దేశం కాదు, భయం గురించి చెప్తున్నాను నేను.
హ్మ్. అంటే ఇప్పుడు ముఖ్యంగా హాస్టల్స్, వార్డెను, అక్కడ ఉండే లేడీస్ స్టూడెంట్స్ అయ్యుండొచ్చు, లేదంటే వేరే ఇది అయ్యుండొచ్చు. ఎందుకంటే హాస్టల్ కల్చర్ అనేది ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ అనే ఏరియా తీసుకుంటే కంప్లీట్‌గా హాస్టల్స్ బేస్ మీదే ఎంతో నడుస్తా ఉన్నాయి. ఏంటి అంటే ముఖ్యంగా ఐటీకి సంబంధించి, ఫార్మాకి సంబంధించి జాబ్ చేసే అమ్మాయిలందరూ కూడా ఈ హాస్టల్స్ వల్ల కాస్త ఫైనాన్షియల్‌గా వెళ్తా ఉన్నారు. బట్ ఇలాంటి హాస్టల్స్‌లో ఇలాంటి వర్స్ట్ కల్చర్స్ అనేవి ఎలా ఆపాలండి?
ఎవరికి వాళ్ళే కంట్రోల్, ఎవరికి వాళ్ళే మనకు ఆ కల్చర్ వద్దు అనుకున్నప్పుడే ఆ కల్చర్ని ఆపగలుగుతాం.
హ్మ్. సెల్ఫ్ అవేర్‌నెస్సే ఉండాలంట.
ఒక అంతే, ఒక సంస్థగా ఉద్యమంలాగా మనం దాన్ని కంట్రోల్లో ఉన్నప్పుడే అది నెరవేరుతుంది. ఇద్దరు ముగ్గురు అనుకోవడము, మనం వెళ్ళి ఇంకోళ్ళకి చెప్పడం అనేది జరగనే జరగదు.
సో
అది మనకు అది ఎంతవరకు చెడు చేస్తుంది, మనకు చెడు చేస్తుంది కాబట్టి మనకొద్దు అని ప్రతి వాళ్ళు అనుకుంటే దాన్ని ఆపగలుగుతాం.
నిజంగా అక్క వండర్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది అనేది మాత్రమే ఇక్కడ ఫైనల్ స్టేట్మెంట్ అని చెప్పొచ్చు. సో మన జీవితానికి మనమే ఒక దిశానిర్దేశకులుగా ఉంటూ అమ్మాయినా అబ్బాయి అయినా సరే మన జీవితాన్ని చక్కగా చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే నిజంగా డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానం మన ఇండియాలో.
అవును.
ఒక పురుడు పోసి వచ్చిన డాక్టర్ని ఇంటి దైవం కింద చూస్తారు, వెంటనే చేతులెత్తి మొక్కుతారు కూడా.
అవును.
మీరు లేకపోతే ఈరోజు ఇక్కడ జీవితం లేదన్నట్టు. అంటే ప్రాణం పోసే ఒక వృత్తిని ఎటువంటి అర్హత లేని వాళ్ళకి 70,000కి అమ్మేసుకునే అంత సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? ముఖ్యంగా ఇండియాలో 14 మంది ఫేక్ డాక్టర్లు గుజరాత్ మన ప్రైమ్ మినిస్టర్ గారి ఓన్ స్టేట్లో ఉండడం అనేది అసలు దీన్ని ఏ విధంగా చూడాలి? ఎంత దిగజారిపోతున్నాం మనం అంటే ఏం చెప్తారు?
డబ్బు కోసం వాళ్ళు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక 70,000 1,00,000 రూపాయలు తీసుకుంటే, ఒక 10 మంది దగ్గర తీసుకుంటే వాళ్ళకి బోల్డ్ డబ్బులు, వీళ్ళకేమో తక్కువ డబ్బుకి సర్టిఫికేట్ వస్తుంది. అంటే వీళ్ళు, నేను అనుకోవడం ఏంటంటే ఎవరైతే సర్టిఫికేట్ తీసుకుంటున్నారో వాళ్ళు ఏదైనా 1 or 2 years medicine చేసి ఫెయిల్ అవ్వడమో, డ్రాప్ అవ్వడమో, డిబార్లు అవ్వడమో ఏదో జరుగుతాయి వీళ్ళకి. జరిగినప్పుడు వాళ్ళ ఆశయం డాక్టర్ అవ్వడం. సో ఇలాంటి సర్టిఫికేట్ తీసుకుంటే మనం డాక్టర్గా నెగ్గగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం, వైద్యం చేయగలుగుతాం, నేను డాక్టర్ అవ్వాలనుకున్న కోరిక తీరుతుంది అనేమన్నా అనుకుంటారేమో. వీళ్ళ మీద రీసెర్చ్ చేయాలి. ఒకటేసారి 14 మంది అంటే అసలు ముందు కానీ వెనక కానీ ఇంకెంతమంది అయ్యారో మనకు తెలీదు. అది మేబీ ఇదే రీజన్ అయి ఉంటుంది. లేదు ఒక్కొక్కళ్ళు వేరే మెడిసిన్ ఏదైనా ఆయుర్వేదం, హోమియోపతి లాంటిది చదివి ఇలాంటి సర్టిఫికెట్ కోసం వెళ్తున్నారా? ఏదైనా ఒకటే కదా, వైద్యం వైద్యమే అనుకుంటున్నారు. ఇదైతే మనకి ఇలాంటి సర్టిఫికెట్ తీసుకుంటే గ్రేట్గా ఉంటుంది అని అనుకుంటున్నారా? మరి మనకు ఆ వివరాలు తెలియాలి. తెలిస్తే మనం ఇంకా బెటర్గా మనం వీడియో చేయగలుగుతాం. ఏమైనా సరే ఈ చేయించుకునే వాళ్ళు, చేసేవాళ్ళు ఇద్దరు నేరస్తులు. ఇప్పుడు పేషెంట్లు ఏమైపోతారు? వీళ్ళు వెళ్తారు, బోర్డు పెట్టుకుని క్లినిక్ ఓపెన్ చేస్తారు. సరే ఏ జ్వరం ట్యాబ్లెట్లో, జలుబు ట్యాబ్లెట్లో ఇచ్చారనుకుందాం, అంతతోనే ఆగుతుందా? ఏదన్నా మనము ఒక కంప్లైంట్తో వస్తారు, దాన్ని డయాగ్నోస్ చేయగలగాలి కదా.
అంటే వైద్యో నారాయణ హరి అంత గొప్పగా చెప్తూ ఉంటాం.
చేయగలుగుతారా <chuckles> కదా మరి?
మరి వాళ్ళు ఆ వైద్యం చెయ్యలేని స్థితిలో ఉండే అంటే ఎటువంటి చదువు లేని అలాంటి పర్సన్స్ నిజంగా ఒక గర్భం దాల్చిన మహిళ వస్తే వాళ్ళు చేసే చిన్న తప్పు వాళ్ళ ప్రాణాలని తీసి ఇద్దరు ప్రాణాలని తీసే ఛాన్సెస్ అంటూ ఉంటాయి.
హ్మ్. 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 ఖచ్చితంగా. అవును. అవును. మొన్న అయింది కదా! ఇద్దరు కవల పిల్లలు హాస్పిటల్‌కెళ్తే డాక్టర్ లేదు.
హ్మ్.
వేరే స్టేషన్‌లో ఉందావిడ.
హ్మ్.
అక్కడి నుంచి వాట్సాప్‌లో ఆవిడ చెప్తే నర్సు వైద్యం చేస్తే ఇద్దరు కూడా పురుట్లోనే చనిపోయారు. ఐదో నెల, ఆరో నెల అబార్షన్ అయిపోయి పిల్లలు బయటకొచ్చేసారు. ఏదో ఇంజెక్షన్ చేసినందుకు.
హ్మ్.
మరి ఏంటిది?
అంటే హ్యూమన్ బాడీ అనేది చాలా ఒక మిరాకిల్ అని చెప్తా ఉంటారు.
అవును.
దాన్ని స్టడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. నిజంగా డాక్టర్ అనే వాళ్ళకి ఒక ప్రాపర్ 6 ఇయర్స్ ప్లస్ స్టడీ, తర్వాత ఇంకొక 2-3 ఇయర్స్ వరకు ఒక అప్రెంటిస్ చేయడం, ఇంటర్న్షిప్ చేయడం, ఎంత టిపికల్, ఎంత డీప్ స్టడీ తర్వాత వాళ్ళు ఒక హ్యూమన్ని ట్రీట్ చేయడానికి వస్తారు.
అవును. అవును.
ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఎటువంటి నాలెడ్జ్ లేదు. 70,000 పెట్టి మెడికల్ డిగ్రీ కొనుక్కొని వాడు వెళ్ళి ఒక పర్సన్ ముందు కూర్చొని నేను డాక్టర్ అని చెప్పి వైద్యం చేయడం మొదలు పెడితే హత్య కింద కదా అది.
అవును. అంటే కొంతమంది ఎలా అనుకోవచ్చు అనంటే, బాగా డబ్బులు ఉండుండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఏం చేయొచ్చు అనంటే, ఏదన్నా ఒక నర్సింగ్ హోమ్ పెట్టొచ్చు.
హ్మ్.
మేము డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకుంటాము అన్న పద్ధతిలో ఇప్పుడు చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అసలు మెయిన్ మనకెవరు కనపడరు. కానీ ఈ డాక్టర్స్ అందరూ కనిపిస్తుంటారు. ఏమైనా సర్జన్ కావచ్చు, మా కార్డియో కావచ్చు, గ్యాస్ట్రో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ అందరు, గైనిక్స్, చిల్డ్రన్ అందరూ కలిపి పెట్టుకుంటూ ఉంటారు. లేదా ఒకళ్ళు మేనేజ్మెంట్‌లో ఈ డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకుంటారు. అంటే ఇలా కూడా చేయొచ్చు మేము డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుంటే. అంటే దారులు అనేకం వెతుక్కోవచ్చు ఇలాంటి వాళ్ళు. వాళ్ళే డైరెక్ట్‌గా వైద్యం చేయడానికి భయపడొచ్చు. అలాంటి వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు డబ్బులున్నప్పుడు. మరి ఇలా ఇలా ఈ ఈ ఉద్దేశంతో వాళ్ళు ఏమన్నా చేశారా? ఉద్దేశం ఏదైనా సరే అసలు వాళ్ళకి అటువంటి సర్టిఫికేట్ ఇవ్వకూడదు.
హ్మ్.
ఎలా పెట్టుకున్నా సరే నువ్వు నిజంగా నువ్వు ఆ పని చేయాలని అనుకుంటే సేవ, నువ్వు డాక్టర్ సర్టిఫికేట్ తీసుకోక్కర్లా. నువ్వు ఒక హాస్పిటల్‌ని స్థాపించు.
హ్మ్.
స్థాపించి నువ్వు ఒక ఫౌండర్ అవ్వు. అయ్యి డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకో. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి పెట్టు. అది ఇంకా నీకు గౌరవాన్ని తీసుకొస్తుంది. నీకు అది సర్టిఫికేట్ దేనికి అంటే నువ్వు చెప్పినట్టు వైద్యం చేయటానికే కావచ్చు. ఇది ఎటు నుంచి ఎటు తీసుకున్నా కూడా మంచి విషయం అనేది కనిపించట్లేదు ఇందులో. ఇప్పుడు వచ్చిన పేషెంట్స్ కదా ఇదయ్యేది.
హ్మ్.
నిన్నటికి నిన్న ఒక అమ్మాయి ఏం చెప్పింది, తీసుకొచ్చి సర్టిఫికేట్ లేని ఫేక్ డాక్టర్ వైద్యం చేశాడని చెప్పి నిన్న న్యూస్‌లోకి వచ్చింది.
హ్మ్.
అంటే ఇలా తెల్లారు లేస్తే డాక్టర్లు సర్టిఫికేట్ లేకుండా వైద్యం చేయడం ఏంటి అసలు?
ఈవెన్ మీకు ఇంకా ఒక ఎగ్జాంపుల్ అక్క, ఏంటి అంటే మనకి తెలుగు అమ్మాయి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నాయని చెప్పేసి ఏదో సమ్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వెళ్ళిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు 40,000 ఖర్చు పెట్టిందంట.
హుహు.
ఖర్చు పెట్టాక కూడా తనకు అదే పరిస్థితి, పెద్ద తేడా ఏం పెద్ద కాదు అసలు, ఏం చేంజ్ ఏం లేదంట.
అవును. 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 హ్మ్. హ్మ్.
She's crying on online.
ఓహ్!
ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి వీడియోలు పోస్ట్ చేసి ఇంత దారుణం జరిగింది.
హ్మ్. హ్మ్.
పోనీ 40,000 ఏమైనా సొంతంగా ఖర్చు పెట్టి వెళ్తున్నారా అంటే అప్పులు చేసి వెళ్తా ఉన్నారు.
అవును గదా! ఏదన్నా ఒక
మరి దీనికి ఎండ్ అంటూ లేదా?
ఇది చెప్తున్నాను గదా! మనుషులకి ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా బెటర్, ఇంకా బెటర్‌మెంట్ అలా అలా కోరుకుంటున్నారు. ఇప్పుడు బ్లాక్ సర్కిల్స్ వచ్చాయి. మేబీ స్కిన్ డాక్టర్ దగ్గరికే ఎళ్ళుంటది. కాస్మో స్కిన్ డాక్టర్స్ ఉన్నారు గదా! వాళ్ళ దగ్గరికెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, "ఆ! పోతుందండి, ఫలానా ట్రీట్మెంట్ ఉంది. ఇన్ని సిట్టింగ్స్, ఇన్ని సార్లు రావాలి, ఇంత ఖర్చవుతుంది" అంటారు.
చాలా బాగా చెప్తారు. అసలు ఇవాళ మొదలు పెడితే రేపే తగ్గిపోతుంది.
<chuckles> అంటే వాళ్ళు చెప్పడమే అదే మందు కింద అన్నట్టు మాట్లాడతారు.
ఆ! ఆ! అసలు గ్యారంటీ మాట్లాడేస్తారనమాట. కాకపోతే అని చిన్న క్లాజ్ పెట్టి ఒక 3, 4, 5 సిట్టింగ్స్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటే ఒక 1, 2 సిట్టింగ్స్ తగ్గకపోవచ్చు.
<chuckles>
అంటే మళ్ళీ మనల్ని దూతారనమాట. అమ్మో!
మన సైకాలజీతో ఆడుకుంటారు.
వెనక్కెళ్ళిపోకూడదు. మళ్ళీ మనం వెనక్కెళ్ళిపోకూడదు.
హ్మ్.
అంటే ఏంటి, వెంటనే మీకు దొరకదు రిజల్టు. ఒక 3, 4, 5 వీక్స్ తీసుకుంటే తగ్గుతుంది ఈ ప్రాసెస్‌లో అని. అంటే మనకు అనుకుంటాం పేషెంట్స్ ఒక 10 డేస్‌లో మనకు చేంజ్ వచ్చేస్తే బాగుండు అనే వెళ్తాం మనం. అడుగుతాం కూడా. వాళ్ళేం చెప్తారు, తగ్గుతుంది కానీ అంతగా తగ్గదు. మీకు ఒక కొన్ని వారాలు పడుతుంది. ఫస్ట్‌లో అంత తగ్గదు. కానీ తగ్గిపోతుంది అంటారనమాట. తర్వాత వీళ్ళు డబ్బులు కట్టేస్తారు.
హ్మ్.
సరే అండి మేము ఇలా అన్నారు కదా! మేము కొంచెం మనీ కడతాము అనంటే, లేదు లేదు ఇది ప్యాకేజ్. అంటే ప్యాకేజ్ వచ్చి మనల్ని కొడుతుందనమాట. మీకు చేసుకున్న వైద్యం మీకు వర్కౌట్ అవ్వదు. ఫుల్ డబ్బు కట్టపోతేనే ఆ ప్యాకేజ్ వచ్చి మనల్ని కొడుతుంది అన్నట్టుగా మాట్లాడతారు.
హ్మ్.
అందులో మనకు కొంచెం చెప్పొచ్చు కదా! పోన్లేండి మీరు ఒక 10,000 కట్టండి, 5,000 కట్టండి, మిగిలిన తర్వాత అంటే ఏంటంటే మనకు అక్కడ వర్కౌట్ అవ్వకపోతే ట్రీట్మెంట్ మనం డబ్బులు కట్టకుండా పారిపోతామని.
హ్మ్.
మొత్తం డబ్బు కట్టు, కక్కిన తర్వాత నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా అని చెప్పి నువ్వు అన్నట్టు 40,000 ఎంతో ఎన్నో వేలు కట్టించేసుకుంటారు.
హ్మ్.
వీళ్ళేంటి ఆశ, బాగా ఎక్స్పెక్టేషన్ అనమాట, తగ్గిపోతుంది మనం బ్రహ్మాండంగా ఉంటామని. ఎందుకంటే ఇక్కడ బాగోదు కదా మరి ఇట్లా ఉంటే, ఏదన్నా మచ్చ ఉన్నా నా బ్లాక్ సర్కిల్స్ ఉన్నా బాగోదు కాబట్టి వీళ్ళు వెంటనే తగ్గిపోతుందని ఆశతో డబ్బు కట్టేస్తారు.
హ్మ్.
అది 5గా 6గా 10 సిట్టింగ్స్ అయినా తగ్గనే తగ్గదు. అది వైద్యం అంతే, అది అలాగే ఉంటుంది.
హ్మ్.
మరి అది తగ్గదు. అది తెలుసుకుని వీళ్ళు ముందు ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళాలి.
బట్
ఎంతవరకు తగ్గుతుంది అనేది తెలుసుకుని వెళ్ళాలి. అసలు తగ్గలేదా అంటే మరి మీరు అడగచ్చు. అది వాళ్ళు కూడా అప్పుడు ఏం చెప్తారు, మేము ముందే చెప్పామండి ఒక్కొక్కళ్ళకి ఇది డీప్గా ఉంటుంది తగ్గదు, ఇంతకు ముందు కన్నా కొంచెం బాగానే ఉంది ఇప్పుడు మీకు, ఇంకా 2 సిట్టింగ్స్ వేరే లెవెల్ ఉంది ఇందులో, ఆ లెవెల్కి మీరు రండి తగ్గుతుంది అని అంటారు.
హ్మ్.
అది కూడా మనకు గ్యారంటీ ఉండదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
జనరల్‌గా అంటే సమాజంలో ఈ మధ్య కాలంలో ఏదైనా సహజంగా ఉంటే నచ్చట్లేదేమో ఎవరికీ కూడా. నేచురల్‌గా ఉండడం నచ్చట్లేదేమో బహుశా. ప్రతీదీ వింతగా చేయడం, వింతగా ఉండడం, వింతగా జీవించడం. అందరికీ అలా చేస్తే 10 మంది మనల్ని చూస్తారనే ఒక ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉందో తెలియదు గానీ, రీసెంట్‌గా జంట హల్చల్ చేస్తున్నారనమాట. తను బైక్ నడిపే అబ్బాయేమో నార్మల్‌గా కూర్చొని, ఆ అమ్మాయినేమో వెనకాల కూర్చోబెట్టుకోకుండా ఫ్రంట్ కూర్చోబెట్టుకొని వింత వింత విన్యాసాలు చేసుకుంటూ ఇది మా ప్రేమ అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వీళ్ళకి బుద్ధి చెప్పే వాళ్ళు ఎవరంటారు?
కరెక్ట్ అని ఎవరు చెప్తారు?
హ్మ్.
కాస్త నేత్రానందం పొందుతారు చూసిన జనాలు.
హ్మ్. హ్మ్.
పాపం అది విజయవాడలో జరిగింది.
హ్మ్.
వెనక నుంచి వీడియో తీసిన వాళ్ళు ఎవరో కానీ పాపం సమాజం పట్ల కాస్త కోస్త అవేర్నెస్ ఉన్న వాళ్ళని అనుకోవాలి. అంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో పాపం సమాజానికి తెలియజేశారు, ఇదిగో వీళ్ళ పోకడా అని. అంటే వాళ్ళకి పక్కన ఎవరు కనిపించట్లేదా, లేకపోతే నువ్వు చెప్పినట్టు డిఫరెంట్గా ఒక వెరైటీగా మేము ఉన్నాము చూసుకోండి హో అని చూపించడం కోసమా? అంటే మేము ఇలా వెళ్తున్నాము, చాలా గ్రేట్గా ఉంది, చాలా గొప్ప విషయం మేము సాధించాము, మీరందరూ చూడాలి అనే, అది అంత గొప్ప విషయమా? మరి వెంటనే ఎవరో వీడియో తీశారో కానీ ఆపి లాగి దవడ మీద ఒకటి వేస్తే సరిపోయేది. <chuckles> మరి వాళ్ళు అలా చేయలే, ఇండైరెక్ట్గా ఏదో పాపం తెలియజేశారంట.
<laughs>
డైరెక్ట్గా అక్కడే చేసేస్తే ఇంత దూరం రాకపోయేది.
అండ్ వీళ్ళకైనా దాదాపుగా ఆ ఇద్దరిని ఆ వీడియోలో చూస్తుంటే ఎంత కాదన్నా ఒక 16 ఏళ్ళ కన్నా ఎక్కువ ఉండేటట్టే స్కోప్ కనిపిస్తుంది ఇద్దరికి.
పెద్దాళ్ళు.
అప్పటికి చాలా విషయ జ్ఞానం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరిలో కూడా.
అవును.
బయట సమాజం ఏమనుకుంటుందో మనం జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన జ్ఞానాలు కూడా ఉంటాయి. అప్పటికి వాళ్ళు అంత విచిత్రంగా బిహేవ్ చేయడానికి చిన్నప్పటి నుంచి ఉన్న కారణాలు, అంటే తల్లిదండ్రులు పెంచిన విధానం, ఇవి కూడా మార్పులు కలిగించడానికి ఛాన్సెస్ ఉంటాయంటారా?
తల్లిదండ్రులు పెంచిన విధానం మేబీ చాలా డిసిప్లిన్గా ఉండుంటుంది ఇలాంటి వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే అది వాళ్ళకొక జైల్లాగా, బందిఖానాలాగా ఫీల్ అవుతారు. అంత డిసిప్లిన్గా పెంచటం వల్ల. అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇలా ఉండు, అలా ఉండు అని పద్ధతిగా పెంచితే వాళ్ళకి ఎప్పుడెప్పుడు తెంచుకుని బయటికి పారిపోదామా, విశృంఖలంగా బ్రతకడానికి ఎక్కువ వాళ్ళ మనసు కోరుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఒక మెయిన్ విషయం చెప్తా. ఫస్ట్ అమ్మాయిలను తీసుకుంటే ఫస్ట్ ఇలా బంధించి బంధించి ఉంచారు కదా, ఏ అబ్బాయితో మాట్లాడినా ఒప్పుకోరు. తమ్ముడు వరుస అయిన వాడితో, అన్న వరుస అయిన వాడితో మాట్లాడినా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఒక అబ్బాయితో మాట్లాడాలి, ఒక అబ్బాయితో తిరగాలి అనే కోరిక మొదలవుతుంది వాళ్ళల్లో. అది ఎప్పుడైతే ఒక ఉద్యోగపరంగా కానీ లేకపోతే హాస్టల్లో ఉండి చదవటం కోసం కానీ బయటకు వస్తారో ఆ జంతువు అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ కోరిక అనే ఒక జంతువు అంటే దాని విచక్షణ ఉండదు, ఇంకా ఆలోచన ఉండదు, ఇంకా విశృంఖలంగా అనమాట. ఎవరు చూసినా నాకేం పర్వాలేదు, ఇంతకాలానికి నాకు ఒక స్వేచ్ఛ వచ్చింది, నాకు ఒక అవకాశం వచ్చింది, అవకాశం అంటే ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడు అనేది ఆలోచనలో మునిగి తేలుతుంటారు వాళ్ళు. ఎవరేమనుకున్నా వాళ్ళకి ఇంకా అనవసరం, చలో అంటే చలో, వెళ్దామంటే వెళ్దాం అని చెప్పి అలా ఆ రకంగా వెళ్ళడం అనమాట. అంటే అది ఎక్కడి నుంచి ఎక్కడికైనా కావచ్చు, హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళటం కోసం కావచ్చు, ఇంటి దగ్గర నుంచి హాస్టల్కి వెళ్ళటం కోసం కావచ్చు, లేకపోతే ఏదైనా సినిమాకో షికారుకో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వెళ్తూ ఉండొచ్చు. ఇప్పుడు విజయవాడ అన్నారు, విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ చిన్న చిన్న విలేజెస్ సమూహం చుట్టూతా కూడా, సిటీ కాకుండా. అట్లాంటప్పుడు ఆ విలేజెస్ని సిటీకి రావడానికి ఒక half an hour time అనేది పడుతుంది. అక్కడి నుంచి అక్కడికి బైక్స్ మీద తిరగడం అనేది సర్వసాధారణం.
ఇంకా చెప్పాలంటే మామూలుగా కూడా ఇలా చేస్తున్నారు. ఈ రీజనే అక్కర్లేదు.
అంటే ఇండియన్ సొసైటీలో అబ్బాయిలన్నా కొంచెం విచిత్రంగా బిహేవ్ చేయడం, లేదంటే తల్లిదండ్రుల మాట వినకుండా ఇలాంటివన్నీ చూసే ఉన్నాం గానీ, అమ్మాయిలు అనేటప్పటికి చాలా కాన్షియస్‌గా, పద్ధతిగా ఉండడం, లేకపోతే అమ్మానాన్నలకి చెడ్డ పేరు తీసుకురాకూడదు, లేకపోతే బయట ఎవరు ఏమనుకుంటారని ఒక కాన్షియస్‌నెస్‌తో జాగ్రత్తగా ఉండే విధానం ఉంటూ ఉండేది. బట్ ఇప్పుడు అమ్మాయిలు ఈ విధంగా చేయడాన్ని ఏ విధంగా చూడొచ్చంటారు?
ఇదే ఈ అతి స్వేచ్ఛ కోరుకోవడం వల్ల అమ్మాయిలు అబ్బాయిలు పక్కన పెడతారు.
హ్మ్.
అమ్మాయిలు ఇప్పుడు అతి స్వేచ్ఛ కోరుకుంటున్నారు. ఆ అతి స్వేచ్ఛ కోరుకోవడం వల్ల ఇలాంటి వాటికి తొందరగా వాళ్ళు లొంగిపోతున్నారు. ఇప్పుడు బైక్ మీద వెళ్తున్నాము, ఓపెన్ రోడ్లో వెళ్తున్నాము, మేబీ అది అవుట్స్కట్స్ అయి ఉండొచ్చు, ఎవరో చూడట్లేదు, మనం ఒక అడ్వెంచర్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
అదేదో పాత సినిమాలో గులాబీ అనే మూవీలో ఒక 30 సంవత్సరాలు అయింది.
హ్మ్.
అప్పట్లోనే హీరోయిన్ వెనకాల నిలబడడము, అతని భుజాల మీద చేతులు వేయడము, ముందుకు రావడం, వెనక్కి రావడం అనే విన్యాసాలు అప్పుడే చూపించారు.
ఓకే. అంటే సినిమాల ప్రభావం కూడా ఇది ఇందులో ఉందనొచ్చంటారా?
ఖచ్చితంగా. మరి ఎలా తెలుసు వాళ్ళకి అలా కూర్చోవాలని?
ఆ! ఆ!
అలా చూసే నేర్చుకుంటారు వాళ్ళు. అది చూసి మనం కూడా చేద్దాం. అబ్బాయిదేముంది, ఎలా అయినా ఇష్టపడతాడు కాదా? ఆ అమ్మాయి నువ్వు అన్నట్టు అమ్మాయిలు జాగ్రత్తగా ఉండేవారు, ఉండాలి కూడా. ఎందుకంటే ముళ్ళు అరిటాక సామెత.
హ్మ్.
మరి అలా ఉన్నప్పుడు అమ్మాయిలు సై అంటే సై అంటున్నప్పుడు ఆ అబ్బాయికి ఏం పోయింది, కమాన్ అంటాడు.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయి. చూసిన వాళ్ళు చుట్టుపక్కల అబ్జెక్ట్ చేయాలి. ఇది సమాజాన్ని తప్పుదోవ పట్టించడము, సమాజాన్ని భ్రష్టు పట్టించడము, సమాజాన్ని నాశనం చేయడము. ఎలా అంటే అదే అమ్మాయే చూస్తుంది, ఏ అబ్బాయే చూస్తాడు, వాడికి అందులో ఆ కోరిక కలగదనేంటి? వాడు కూడా ఇంకో అమ్మాయిని తీసుకుని అలా వెళ్ళాలని కోరిక పుట్టదా? లేదా ఒక అమ్మాయికి నేను కూడా బాయ్ ఫ్రెండ్తో వెళ్తే బాగుండు అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు సిగరెట్ కాలుస్తుంది ఒక అమ్మాయి, ఎన్ని వేల మంది అమ్మాయిలు సిగరెట్లు కాలుస్తున్నారు.
హుహు. హ్మ్.
అది ఎక్కడో అది స్టార్ట్ అయింది ఆ బ్యాడ్ అనేది
అసలు ఒకప్పుడు అమ్మాయిలు సిగరెట్ తాగుతారనేది ఎవరు ఊహించను కూడా లేదు.
కదా. ఎవరో ఒకళ్ళిద్దరు చేశారు, ఒకళ్ళని చూస్తే రెండో వాళ్ళు స్టార్ట్ అయ్యారు.
హ్మ్.
ఫస్ట్ ఒకళ్ళు చేశారు, ఎవరో మనకు తెలియదు.
కంపల్సరీ ఇన్‌ఫ్లూయెన్స్ అయితే జరుగుతదంటారు.
ఖచ్చితంగా ముఖ్యంగా ఇప్పుడున్న అమ్మాయిలు వెంటనే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే డిగ్రీలు అయ్యే వరకు వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఎక్కడెక్కడ చదువుతుంటారు. ఉద్యోగాల పేరు మీద హాస్టల్స్లో బయటకు వచ్చేసినప్పుడు ఇటువంటి వాటికి చాలా తొందరగా అడిక్ట్ అవుతున్నారు, అలవాటు పడిపోతున్నారు.
హ్మ్.
ఎవరో ఎక్కడో చూస్తారు, వాళ్ళు నార్త్ ఇండియన్సో లేకపోతే వేరే వేరే స్టేట్ వాళ్ళు ఎవరో వాళ్ళు చేశారు, వాళ్ళు గొప్పగా ఉంది, మనం ఎందుకు చేయకూడదు? వాళ్ళతో స్నేహం చేసి ఈ పనులన్నీ మొదలుపెట్టి ఇది ఇలా ఊళ్ళ వైపు కూడా తీసుకొస్తున్నారు ఈ అలవాట్లు.
హ్మ్.
ఏంటనంటే నిజంగా పోనీ నేను అనుకున్న ఒక యాంగిల్లో ఈ అమ్మాయికి హెల్త్ బాగుండలేదేమో, కళ్ళు తిరుగుతున్నాయేమో, పోనీ సపోర్ట్గా ముందు కూర్చోబెట్టుకున్నాడేమో అని అనుకున్నా. కానీ అంత పెద్ద బాడీని ముందు అసలు ఎట్లా కూర్చోబెట్టుకుంటారు? లేకపోతే నువ్వు ఒక ఆటో తీసుకోవాలి, పోనీ ఒంట్లో బాగోలేదు నువ్వు కూర్చోబెట్టు, బ్యాలెన్స్ తప్పి పడితే ఇద్దరు పడతారు కదా. మరి అంత ఫాస్ట్గా బండి వెళ్తున్నప్పుడు ఇద్దరు పడితే ఏమవుతుంది? కాలో చేయి ఇరుగుతుంది, లేదా ప్రాణం హాని జరగచ్చు.
హ్మ్.
మరి అలాంటి అడ్వెంచర్ అవసరమా?
హ్మ్.
లేదు హెల్త్లో బాగానే ఉంది అని అనుకున్నప్పుడు ఒళ్ళు బలుపా, పొగరా, ఇప్పుడు సమాజాన్ని చెడగొట్టడమే కదా ఇదంతా.
హ్మ్.
ఊరుకోకూడదు ఇలాంటి వాళ్ళని. ఎవరు చూసారో వాళ్ళు అక్కడ ఏదో ఒకటి వాళ్ళకి చేయాలి శాస్తి.
సో తప్పకుండా ఇలాంటి విచిత్రమైన పరిణామాలు ఇంకా తగ్గాలి అంటే మాత్రం ఇండివిజువల్గా తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కరు కూడా అసలు సామాజికంగా ఏం జరుగుతుంది, మనం ఏ విధంగా ఉంటే బయట ఇటువంటి పేరు సంపాదించుకుంటాం అనేది కాస్త దృష్టిలో పెట్టుకొని బిహేవ్ చేయడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్ అండి. అయితే రజనీ రామ్ గారు ఇచ్చిన ఈ వ్యూ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఆ జంట గురించి మీరు మెన్షన్ చేయండి. And thank you so much అక్క, ఇలాంటి విషయాలపై మీరు స్పందిస్తున్నందుకు.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.